వినరండి జనులారా, విషయం ఒకటుంది, కనరండి ప్రజలారా, మాటల కందనిది. మహిళా మా తల్లికి శక్తి చేయూతొస్తోంది, ఆంధ్ర తలరాతను మార్చే సమయం వచ్చింది. తెలుగు తల్లి బిడ్డల్లారా, భరోసా అంటే ఇది, భవిష్యత్తుకు గ్యారెంట్ అంటేనే బాబు గారే అని. ఓ తెలుగు తల్లి బిడ్డల్లారా, భరోసా అంటే ఇది, భవిష్యత్తుకు గ్యారెంట్ అంటేనే బాబు గారే అని. మహాశక్తి పథకాన్ని ఇచ్చే మనసే వచ్చింది, మహిళకు ధైర్యం ఇది అండి.
ఎన్నియాలో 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 ఎన్నియాలో, అమ్మ లగ్గాలంతా కూడి ఆడి పాడాలో. మల్లియాలో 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 మల్లియాలో, బాబు గారి మనసు ఎంత గొప్పది చూడండి.
ఎదిగిన బిడ్డ భారం అంటూ దిగులే దేనికిలే, భవిష్యత్తుకు గ్యారంటీగా మనకు బాబే ఉన్నడులే. తెలుగుదేశం జెండలు బట్టి పిడికిలి ఎత్తాలి, మన ఆడబిడ్డల రక్షణ కోసం ముందుకు సాగాలి. ఆడబిడ్డ నిధినే తెచ్చి అండగా ఉంటదిరా, ప్రతి నెలకు 1500 అందిస్తుంటదిరా. ఆడబిడ్డ నిధినే తెచ్చి అండగా ఉంటదిరా, ప్రతి నెలకు 1500 అందిస్తుంటదిరా. ఈ జెండే అండ కదా, ఈ జెండే అండ కదా.
ఎన్నియాలో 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 ఎన్నియాలో, అమ్మ లగ్గాలంతా కూడి ఆడి పాడాలో. మల్లియాలో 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 మల్లియాలో, బాబు గారి మనసు ఎంత గొప్పది చూడండి.
మా ఆడబిడ్డలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమంది ఆడబిడ్డలకి ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 రూపాయలు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. రెండోది, ఎంతమంది పిల్లలున్నా 15,000 సంవత్సరానికి ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటుంది.
చదువును మించిన ధైర్యం లేదు బాబుకు అది తెలుసు. చదివే పిల్లల కండా దండగ మహాశక్తి ఉంది. తల్లికి వందనమంటూ సారు కదిలి వస్తుండు. సైకిలు ఎక్కి సాగిపోదాం సిద్ధంగా ఉండు. కుటుంబంలో ప్రతి విద్యార్థికి 15,000 ఏడాదికి అందించా ముందుకు వస్తుండు. కుటుంబంలో ప్రతి విద్యార్థికి 15,000 ఏడాదికి అందించా ముందుకు వస్తుండు. ప్రతి ఏడు ఇస్తాడు, ప్రతి ఏడు ఇస్తాడు.
ఎన్నియాలో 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 అమ్మ లక్కాలంతా కూడి ఆడి పాడాలో. మల్లియాలో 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 బాబు గారి మనసు ఎంత గొప్పది చూడండి.
ఇంటికి దీపం ఇల్లాలేగా వినవే ఓ తల్లి, పొయ్యి మంటకు మించిన గ్యాసు రేటు మంటలు అధికమని, అది కొనలేక కట్టెల పొయ్యితో కష్టం ఎందుకని, దీపం పథకం ఉచితంగానే వస్తోందింటికని. ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లే ఇవ్వంగా, ఒక పైసా కూడా వద్దంటూ ఉచితంగా ఇవ్వంగా. ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లే ఇవ్వంగా, ఒక పైసా కూడా వద్దంటూ ఉచితంగా ఇవ్వంగా. మన బాబే వస్తుండు, చంద్రబాబే వస్తుండు.
ఎన్నియాలో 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 అమ్మ లక్కాలంతా కూడి ఆడి పాడాలో. మల్లియాలో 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 బాబు గారి మనసు ఎంత గొప్పది చూడండి.